ఓం శ్రీ మహాకాళీ మాత శ్మశాన ద్వారా ఆవాయామి. శత్రురక్తం సమర్పం వారి సంహరణం ఏకం దుష్టకలహం శత్రునాశనం శత్రుమరణం తాండవం మహాకాళీదేవి ఆవాయామి. అందరికీ నమస్కారాలమ్మా. శత్రునాశనం శత్రు మరణం మూలం కంఠం దివే దివే సర్వనాశనం ఏక మరణం తాండవం. శత్రు బారిలో పడి ఇబ్బంది పడే వాళ్ళకు మాత్రం చెప్తున్నానమ్మా. సమస్య ఉంటే గురుగారికి ఫోన్ చేయండి. సమస్య పూర్తిగా సంహరించుకోండి. శత్రు మరణం తాండవం, శత్రు సంహరణం, శత్రు మూలం ఏ విధంగా ఉన్నా కూడా మీకు సమస్య ఉన్నా ఉన్నా కూడా ఫోన్ చేయండి. సమస్య లేకుండా చేసే బాధ్యత నాదమ్మ. శత్రు మరణం వికృతం రక్తదర్పణం సంహరణం కనిష్ట మంత్రం మీరు ఎందరో దగ్గర చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారి దగ్గర మాత్రమే మీకు పూర్తి పరిహారం లభిస్తుంది. గురుగారికి ఫోన్ చేయండి. శత్రు సమస్య లేకుండా పూర్తిగా తొలగించుకోండి. సంతోషంగా జీవించండి అమ్మ. మహాకాళీదేవి నమో నమః. గురువుగారికి ఫోన్ చేయండి.